ఈరోజు సెప్టెంబర్ 22వ తేదీ 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము యూకేలో ఉన్నటువంటి రాధారపు ప్రదీప్ పద్మ దంపతుల కూతురు రాధారపు శ్లోకారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వారి నాన్నమ్మ తాతయ్యలు మహోన్నత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ నాన్నమ్మ రాధారపు పద్మ గారు, తాతయ్య రాధారపు సంజీవ్ రెడ్డి గారు. మొదట రాధారపు శ్లోకారెడ్డికి అందరము జన్మదిన శుభాకాంక్షలు చప్పట్లతోటి. హ్యాపీ బర్త్డే అమ్మ శ్లోకారెడ్డి. Happy birthday to you, happy birthday to you, happy birthday అమ్మ శ్లోకారెడ్డి. Thank you అండి, thank you so much. కుటుంబ సభ్యుల పుట్టినరోజు శుభకార్యాలు పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యుల సంతోషించకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం అందించే మంచి మనసాక్షి కలిగిన మీ కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అందరూ మరొకసారి చప్పట్లు పాపకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
బంగారమా ఓ బంగారమా, ముద్దు ముద్దుల బంగారమా. నా బుజ్జి కన్నా, నా బుల్లి నాన్న, నా బుడ్డి బొమ్మ నీవేలే నీవేలే. నా చిన్ని ప్రాణం పోసింది నీలా, నా చిట్టి లోకం నీవేలే నీవేలే. నీ పోసి నవ్వు ఓ పాల పువ్వు, నువ్వు నవ్వుతుంటే దీపాల రేవు. నీ ముద్దు మోము మా పొద్దు జాము, నిన్ను చూస్తూ ఉంటే కన్నార్పలేము. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు, హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
అన్నదానం, అన్నదానం.